ఈరోజు సారంపల్లి గ్రామంలో సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇలా ఏదైతే సారంపల్లి గ్రామంలో సుమారుగా 2,50,000 చెక్కులను వాళ్ళ వివిధ కారణాల ద్వారా అనారోగ్యానికి గురైన లబ్ధిదారులకు ప్రభుత్వం అండగా ఉండడానికి, ఇలా చేదోడు వాదోడుగా ఉండడానికి సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇలా ప్రభుత్వం ఏదైతే ప్రతిష్టాత్మకంగా తీసుకుందో ఇలా పేద ప్రజలకు అండగా ఉండాలి, ఇలా పెద్దోడికి ఇలా చిన్నోడికి కూడా అందరికీ ఒక రకమైన వైద్యాన్ని అందించాలి, ఇలా వారికి ఆర్థికంగా చేదోడుగా ఉండాలనే ఒక ఏకైక లక్ష్యం కొద్దే సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల పంపిణీ చెక్కులను ప్రభుత్వం లబ్ధిదారులకు అందించడానికి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని కూడా పేద ప్రజలకు అందించడం కోసం ఇటువంటి కార్యక్రమాలను ప్రభుత్వం తీసుకొని ప్రజాపాలనలో కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. ఇవాళ ఏదైతే ఈ సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను అందించడానికి కృషి చేసిరో ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారికి, అలాగే కాంగ్రెస్ పార్టీ సిరిసిల్ల నియోజకవర్గ ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి గారికి, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారికి లబ్ధిదారుల పక్షాన కృతజ్ఞత తెలియజేస్తున్నాం.